నీవు దొంగిలించకూడదు అను ఆజ్ఞను తెరచి చూచుట. దొంగిలకూడదు అని నిర్గమకాండము ఇరవై పదిహేను మనకు చెప్తుంది. తొంభై శాతానికి పైగా అమెరికా వారును బ్రిటిష్ వారును దొంగిలకూడదు అని ఎనిమిదవ ఆజ్ఞను అతిక్రమించడం తప్పుగా భావించడం లేదు. నిర్గమకాండం ఇరవై పదిహేనులో ఆ ఆజ్ఞ ఇవ్వబడింది. ఖచ్చితంగా మనకు తెలుసు, ఒక బ్యాంక్ దొంగిలించడము లేక దుకాణములో వస్తువులు దొంగిలించడం, చెక్ పైన దొంగ సంతకం వేయడం ఖచ్చితంగా నేరం. కాని ఒకరి వద్ద మరొకరు ఎన్నో రీతులుగా దొంగిలిస్తున్నాం. వాటిని గూర్చి మనము ఏమాత్రము కూడా పట్టించుకోవడం లేదు. ఉదాహరణకు ఒకరి సమయాన్ని మరొకరు దొంగిలిస్తుంటాం. అంటే చివరిసారిగా మీ బెస్ట్ ఫ్రెండ్తో లంచ్కి కలుసుకున్నప్పుడు మీకుండిన అనేక పనులకు మధ్యలో అతన్ని కలుసుకునే లోపల ఒక చిన్న పనిని ముగించి వెళ్ళిపోదాం అనుకుంటారు. చివరికి అక్కడ చేరే లోపల పదిహేను నిమిషాలు జాప్యమవుతుంది. అతని సమయాన్ని మీరు దొంగిలించినట్టే. అట్లే ఒకరికొకరి గుర్తింపును దొంగిలిస్తూ ఉంటాం. ఒక కంపెనీ అధ్యక్షుడు డానియల్ని ఆపి అతడిచ్చినటువంటి రిపోర్టును బట్టి అభినందించినప్పుడు డానియల్ కొత్తగా వచ్చినటువంటి వ్యక్తే ఈ రిపోర్ట్ని తయారు చేశాడనేటువంటిది చెప్పకుండా పోయాడు. డానియల్ అతని గుర్తింపును దొంగిలించాడు. కాని ఎవరికైనా మీరు సమస్యను తీర్చాలనుకున్నప్పుడు, కాని మీరు ఎన్నడూ నమ్మశక్యము కాని ఒక రీతిలో వారి సమయాన్ని మీరు దొంగిలిస్తున్నారని తెలుసుకోగలిగారా? ఒక ఫ్రెండ్ సమస్యను ఎదుర్కొంటున్నప్పుడు వారికి తక్షణమే పరిష్కారానికైన మార్గం వెతుకుతుంటాం. వారు అడగకపోయినా సలహా ఇస్తుంటాము. మరొకరి ద్వారా సహాయం అందించాలనుకుంటాం. తక్షణమే వారికి సహాయం చేయాలని అనుకుంటాం. వాస్తవానికి యవ్వనస్తుల తల్లిదండ్రులు ఇటువంటి పనులు చేస్తుంటారు. ఇంకా చెప్పాలంటే ఇది ఒక విధమైన దొంగతనమని చెప్పగలము. మనము మరొకరి సమస్యను దొంగలిస్తే వారి తప్పుల నుండి వారు నేర్చుకునే అవకాశాన్ని దొంగిలిస్తున్నాం. వ్యక్తిగత అభివృద్ధి దొంగిలిస్తున్నాం. అలాగే వారి సామర్థ్యాన్ని దొంగిలిస్తుంటాము. కాని చాలామంది మనలో వారి జీవితములో వారికి మూలమైన దేవుని వాక్యమును క్రియారూపకాలుగా చూచే అవకాశాలకు అడ్డుపడుతూ ఉంటాము. ఎవరికైనా సమస్యను తీర్చిపెట్టారా? మనమది సరిచేసుకోవచ్చు. అలా తీసుకున్నది తిరిగి ఇచ్చేయొచ్చు. వారిని క్షమించమని, వారి సమస్యను వారు తప్పకుండా వారంతటే పరిష్కరించుకోగలరని చెప్పి తను అడుగువారికి దేవుడు సహాయపడతాడనే వాగ్దానాన్ని తెలుపుతూ వారిని మరింత దేవుని యొద్దకు నడిపించి వారికి ఆశీర్వాదంగా ఉండగలం. God bless you.